హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. ఎండలు ఎండలు అనుకున్నామో లేదో ఇక వర్షాలు స్టార్ట్ అయిపోయి చల్లగా ఉంది. అయితే వర్షం పడుతుంది కానీ ఎక్కువగా పడట్లేదు. ఇక మా డాడీ లెగవడమే ఇంకా ప్లాస్టింగ్లు చేశారు కదా, వాటికి వాటర్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా వాటర్ పెట్టేసి వెళ్ళి టిఫిన్లు అయితే తీసుకొని వచ్చారు. మా మమ్మీకి ఏమో అంట్లు బట్టలు పని సరిపోయిద్ది. ఇంతలోపు భవి వాళ్ళు కూడా వచ్చారు. చాలాసార్లు కామెంట్ చేస్తున్నారు కదా, మీ అన్నయ్యని చూపించట్లేదు చూపించట్లేదని. సో చూపిస్తానండి, ఒక రోజు చూపిస్తాను, కుదరట్లేదు. ఇక భవిని అయితే తీసుకొని వచ్చారు. ఈరోజు సండే అయినా కూడా పనోళ్ళు అయితే రావాల్సి వచ్చింది. ఇక్కడ పైట ఎలివేషన్కి లైటింగ్స్ పెట్టడము, అలాగే పరందాలు తీసి వెనక్కి కట్టాలి. సో వాళ్ళైతే సిక్స్ ఓ క్లాక్కే వచ్చారు. నైట్ నేను పడుకునేసరికి చూసారు కదా నిన్నటి వ్లాగ్లో వన్ ఓ క్లాక్ అయ్యిందా. నేను మళ్ళీ Morning సిక్స్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచాను. ఫుల్ నీరసంగా అనిపించింది నిద్ర లేకపోతే. ఇంక ఇక్కడ ఇద్దరికి మా అమ్మ తలకి నూనెలు అయితే పెట్టేస్తుంది. హవికి తల స్నానం చేయించాలి అనుకుంటున్నా కానీ మళ్ళీ ఎందుకులే వర్షం పడుతుంది, ఎంతైనా దుమ్ము చేసుకుంటానే ఉంటాడులే అని నేనైతే చేయించదలుచుకోవట్లేదు. ఇక ఇద్దరూ చేరారు కదా పిల్లలిద్దరూ, ఇక ఆటలు మామూలు ఆటలు కాదు. ఇక పొద్దున్నే దోశలు వేసేసుకున్నాం. ఇంకా పక్కనకేమో పిల్లలు ఉన్నారు కదా అని గారెలు వేసుకుందంట. గారెలు తీసుకొని వచ్చింది పిల్లలకి పెట్టమని చెప్పి. భవికి ఆయిల్ ఫుడ్ పెట్టట్లేదు, భవికి నేను పెట్టలేదు. హవికి మాత్రము నేను కొంచెం అంటే కొంచెమే పెట్టా, ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే మళ్ళీ దగ్గు వచ్చిద్దేమో అని భయము. ఇంక వీళ్ళు చూసారా గ్లాసులు తీసుకొని పాలు తిరగబోస్తున్నారు. పెద్ద మనుషులు ఇద్దరు పాలు తిరగబోసి తిప్పుతున్నారు. పైగా చూస్తే ఒక చెప్పు ఒకటి ఒక చెప్పు ఒకటి వేసుకుంటున్నారు. ఆడి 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 లెవెన్ ఓ క్లాక్ దాకా ఉన్నారు. దాని తర్వాత అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నారు. స్నానం కూడా ఇంకా చేయలేదంట. ఇంకా మార్నింగే వచ్చేసారు కదా సెవెన్ థర్టీకి అట్లాగా బాగా టైం అయితే స్పెండ్ చేశారు. ఇంక ఇక్కడ మా హవి గారు సోప్ తీసుకొని సోప్ అయితే డ్రెస్లో దాచిపెట్టుకుంటున్నాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసి అప్పటికే టైం లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇక పిల్లలిద్దరూ ఉంటే వాళ్ళిద్దరిని చూసుకోవడమే సరిపోయిద్ది కదా, ఎక్కడ కొట్టుకుంటారో ఎక్కడ దోసుకుంటారో అని భయం వేస్తూ ఉండిద్ది. అంటే ఇద్దరికీ తెలియదు కదా, ఇద్దరు ఒకటే ఏజ్ అవడం వల్ల కొంచెం ఒకళ్ళ దగ్గరగానే ఉండాలి. ఇంకా అమ్మ ఏంటంటే పట్టుకోలే కదా, నానేమో బయట పనులు చేస్తూ ఉంటారు, ఏదో ఒక పని ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక నేను ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ ఇది వచ్చేసి నేను సన్ స్క్రీన్ లోషన్ వచ్చేసి గార్నియర్ వాళ్ళది వాడుతున్నాను, S P F forty plus plus. So ఇది యూజ్ చేశాక నాకైతే కొంచెం బాగానే ఉంది. ఇది బ్రైట్ స్కిన్ కూడా ఒక త్రీ డేస్లోనే బ్రైటింగ్ బ్రైట్నింగ్ అయితే అయిద్ది అని అన్నారు. అంటే నేను అక్కడ ఉన్నప్పుడు ఒక వన్ వీక్ వాడాను. ఇంక ఇక్కడికి వచ్చినా కూడా నేను అబ్జర్వ్ చేస్తే పెద్దగా నల్లగా అవ్వలేదని నాకు అనిపించింది. ఇది యూజ్ చేస్తే బాగానే ఉంది. డైరెక్ట్గా ఇది అప్లై చేసుకోగానే సన్లోకి అయితే వెళ్ళకూడదు, ఒక టెన్ మినిట్స్ ఆగైతే వెళ్ళొచ్చు. సో ఇంట్లోనే ఉంటాం కదా మనకెందుకు అని అసలు అనుకోకండి. సో కుదిరితే ఖచ్చితంగా వాడడానికి ట్రై చేయండి. ఇందాక అక్క వచ్చింది కదా, వాళ్ళ అబ్బాయి అనమాట ఈయన. ఇక సండే కదా, పిల్లలు ఫ్రీ ఫైర్ ఆడుకుంటూ కూర్చున్నాడు. అసలు Morning నుంచి ఈవినింగ్ వరకు ఆడుతూనే ఉన్నాడు. అసలు మనం మాట్లాడినా కూడా వినిపించుకునే పరిస్థితిలో లేడు బిడ్డ. పిల్లలు ఇప్పుడు బాగా ఫోన్స్కి అడిక్ట్ అయిపోతున్నారు, ఏం చేయలేము. ఇక మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. ఇది వచ్చేసి నేను మా మమ్మీకి మదర్స్ డేకి గిఫ్ట్ ఇచ్చాను అనమాట ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అట్లాగా. ఆ ఫోటో ఫ్రేమ్ అయితే మీకు చూపిద్దాం అనిపించింది. ఇవన్నీ మా చిన్నప్పుడు ఫొటోస్, మేము కొంచెం పెద్ద అయిన ఫొటోసు, అవన్నీ మెమరీస్గా ఉంటాయి కదా, ఇంకా అవైతే నేను గిఫ్ట్ ఇచ్చాను. సో ఇది మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఫోటోలు అన్నీ కలిపి మా డాడీ అయితే ఈ ఫ్రేమ్ చేయించారు. ఇది ఎప్పుడు పైన అలా తగిలిచ్చి ఉండేది మా ఇంట్లో. కుదిరితే నేను మా పాత ఇల్లు కూడా చూపిస్తాను. నేను అక్కడే ఆ ఇంట్లోనే పుట్టాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ ఇల్లు అయితే అమ్మేసేయాల్సి వచ్చింది. ఆ ఇల్లు చాలా బాగుండేది, చాలా మంచిగా అనిపించేది ఆ ఇంట్లో నాకు. ఇప్పుడు ఈ ఇల్లు బాగుందనుకోండి, కానీ మనం పుట్టి పెరిగి పెళ్ళి అన్నీ అక్కడే అయింది కదా, దాంతోనే నాకు చాలా మెమరీస్ అయితే ఉండిపోయాయి. ఇదిగో ఇక్కడ కూర్చున్న పిల్లని కూడా నేనే. ఇక ఎంతమంది పిల్లలు అని కూడా అడుగుతున్నారు కదా, ఇదిగో మేమిద్దరమేనండి. మా ఇద్దరికి వన్ ఇయర్ ఏ డిఫరెన్స్. సెప్టెంబర్ ట్వెల్వ్ మా అన్నయ్యది బర్త్డే, సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నాది బర్త్డే. సో ఇద్దరం వన్ ఇయర్ డిఫరెన్స్తో, వన్ ఇయర్ నైన్ డేస్ డిఫరెన్స్తో అయితే పుట్టాము. ఇక ఇదిగోండి సజ్జబూరలాం కూడా వచ్చింది. ఇంకా సరే అని చెప్పి తీపి బొండాలు, ఇంకా సమోసాలు అవి కూడా తీసుకున్నాము. ఇంకా పని వాళ్ళకి కూడా తీసుకున్నాము. సండే చేస్తున్నారు కదా, ఏమన్నా తింటా ఉంటే కొంచెం వాళ్ళకి కూడా బాగుంటుంది అని చెప్పి. అవి ఏమో బాబోయ్ అసలు ఎక్కువ ఎత్తు ఎత్తు అంటాడు, ఎత్తుకోమంటాడు, దిగడు, ఉయ్యాల్లోనే ఉంటాడు, లేదంటే అది చేస్తాడు ఇది చేస్తాడు. సరే ఎలాగో రెడీగానే ఉన్నాం కదా, ఇవాళ వంట పని కూడా ఏం లేదు, అభిరుచి నుంచి ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకొని వద్దామని చెప్పి మా డాడీ వెళ్తున్నాడు. అయితే మీరు చాలామంది అనుకోవచ్చు స్కూటీ లేదు కదా మీకు అని చెప్పేసి. ఇది వచ్చేసి సురేష్ మహల్, ఇది రానా ఉన్నారు కదా హీరో, రానా థియేటర్ అనమాట అది. ఇక్కడ అస్సలు మనుషులు ఖాళీనే లేదు, ఎంత రష్ ఉందో. అప్పటికే టైము ట్వెల్వ్ ఫార్టీ అట్లా అయ్యింది. ఇక లోపలికి వెళ్ళి క్యూలో నుంచొని టోకెన్ తీసుకుంటే మళ్ళీ ఇక్కడికి వస్తాయి అనమాట మన ఈ కో టోకెన్ నెంబర్ పిలుస్తారు వాళ్ళ మైక్లో, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. స్కూటీ ఏమో మేస్త్రిది ఉంటే తీసుకొని వెళ్ళాము. సరే మా డాడీ వెళ్తున్నాడు కదా, ఇంకా పద్దాడ ఇక్కడైతే బయటకు వెళ్ళాం కదా, కాస్త వెళ్ళి చీరాలు కూడా చూసొద్దాం అన్నట్టయితే వెళ్ళాము. ఇది అభిరుచి రెస్టారెంట్, టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. ఇది నాకే ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు. ఇది అంతకుముందు ఎప్పటి నుంచి ఉందనేది నాకైతే అసలు ఐడియా లేదు. ఇది వచ్చేసి మన గడియార స్తంభం దగ్గరే ఉండిద్ది. చీరాల్లో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలుసు, ఇంకా బయట వాళ్ళకైతే తెలియకపోవచ్చేమో కానీ అస్సలు ఖాళీ లేదు. జనాలు అయితే ఎంత రష్ ఉందో, తినే దగ్గర ఖాళీ లేదు, మనం తీసుకునే దగ్గర ఖాళీ లేదు, బయట ఖాళీ లేదు. ఇంకా మధ్యలో మా ఫ్రెండ్ కూడా ఉంది, చిన్నప్పుడు ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ని కూడా కలిసి అయితే వెళ్ళాను. ఇక మేము అక్కడ ఉన్నప్పుడే ఫుల్ వర్షం పడింది. అమ్మో వర్షం పడుతుంది అనవసరంగా వచ్చాంరా బాబు అనుకుంటే, మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు అసలు వర్షము లేదు ఏమీ లేదు. ఇంటికైతే వచ్చేసాం. చూసారు కదా, ఆ బిడ్డ మాత్రం ఇంకా ఫోన్లోనే మునిగిపోయాడు. నేను ఫోటోలు వీడియోలు తీస్తున్న విషయం కూడా తెలియదు ఆ బుడ్డోడికి. అట్లున్నారు పిల్లలు. ఇదైతే నాకు చాలా ఇష్టము. ఇదేనే కాదు, ఇక్కడ వీళ్ళు chicken కర్రీ భలే డిఫరెంట్గా వండుతారు. అది ఎలా వండుతారో ఏంటో కూడా తెలీదు. ఇక మా అమ్మ వాళ్ళ ఇంట్లో రోజుకో పదిసార్లు ఊడ్చినా కానీ చుట్టుపక్కలంతా మట్టి, మేము లోపలికి బయటికి తిరుగుతూ ఉంటాం కదా, దానివల్ల ఇల్లంతా బాగా మట్టి వచ్చేసిద్ది. సరే ఇప్పుడు తినాలి కదా అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసేసా. ఇంకా మా డాడీ ఏమో టిన్లోకి వాటర్ పోస్తున్నారు. అవి ఏమో స్టూల్స్ బోర్లు వేసి బవి చూపించాడు. ఇంకా అలా బోర్లా వేయడము, కూర్చోవడము, ఈసరడము అలా చేస్తున్నాడు. నేను ఇల్లంతా క్లీన్ చేసేసి ఇక తినాలి, ఫుల్ ఆకలి అవుతుంది. అవికి కొంచెం పాలు తాపిచ్చాను, పప్పు అన్నం కూడా నానబెట్టేశాను. ఎందుకంటే ఒకవేళ ఇది తినకపోయినా అది తింటాడులే అని చెప్పి. హైలైట్ విషయం ఏంటంటే కరెక్ట్గా కుక్కర్ పట్టుకున్నా, కుక్కర్ మూతలో బల్లుంది. ఇక ఆ కుక్కర్ దాన్మని ఇసిరేసి పెద్దగా అరిసేసి మా అమ్మ పరుగో పరుగు వచ్చేసింది. ఇక ఏంది ఏంది అని చెప్పేసి ఇదే ఒక బల్లి ఉంది అంటే ఇంక అప్పుడు మా మమ్మీనే తీసిచ్చింది నాకు. ఇంకా వాష్ చేసి అయితే పెట్టాను. ఫస్ట్ ట్రై చేద్దాము biryani అంటే కొంచెం లైట్గా biryani చిన్న చిన్న పీసెస్ chicken పీసెస్ ఏమన్నా పెడదాము అని చెప్పేసి అయితే అనుకున్నా. ఇక మా వారేమో చక్కగా సినిమాకి వెళ్ళారు, జురాసిక్ది కొత్త మూవీ వచ్చింది కదా, మూవీకి అయితే వెళ్ళి పండగ చేసుకుంటున్నావు తిను తిను అని చెప్పి అయితే ఫోన్ చేసి అడిగారు. అవి కూడా పెట్టు తింటే అని చెప్పి. సో మేము వచ్చేసి అభిరుచిలో ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాము. ఇది ఎయిట్ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. అంతకుముందు అయితే ఇది ఎయిట్ హండ్రెడ్, ఇప్పుడు కాస్ట్ పెరిగిందనమాట సిక్స్టీ రూపీస్. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి ప్యాకింగ్స్ అనమాట, అన్నీ ఇస్తారు అసలు ఇది లేదు అది లేదు అనుకుంటా. టూ biryani ప్యాకెట్స్ ఇస్తారు, దాంతోపాటు కట్ట, రైతా, గోంగూర, chicken, mutton, fish, prawns అన్నీ ఉంటాయి. చికెన్లోనే టూ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, బోన్లెస్ ఒకటి, బోన్స్ ఒకటి. నాకు వీళ్ళు వండే బోన్లెస్ కర్రీ చాలా బాగా నచ్చిద్ది. నేను ఇన్ని చోట్ల ఇన్ని ఇన్ని ఊరుల్లో చాలా చాలా రెస్టారెంట్స్లో ట్రై చేశాను, కానీ ఈ chicken బోన్లెస్ కర్రీ మాత్రం నేను అసలు ఎక్కడ తినలేదు. నాకు ఎందుకో ఇక్కడదే టేస్ట్ బాగా నచ్చిద్ది, చాలా బాగుంటుంది. ఇంకా అదే మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇంకా ఆనియన్, లెమన్ అవి కూడా ఇచ్చారు. ప్రస్తుతం హవిని మా డాడీతో పంపించాను అనమాట. నేను మళ్ళీ ఇవన్నీ షూట్ చేసుకొని మీతోటి కూడా షేర్ చేసుకోవాలి కదా. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా ఇలాగే నేను ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకున్నాను. ఇక ఇవన్నీ కట్ చేసుకొని అన్నిట్లో వేసేసుకున్నామంటే మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మామూలుగా అయితే ఇట్లా ప్యాకెట్స్ వేసేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు వీడియో షూటింగ్ కూడా ఉంది కాబట్టి వీడియోస్ కోసం కూడా చూపించాలి. నేను ఇది సపరేట్గా షార్ట్ కూడా తీసాను కాబట్టి అన్నీ ఇట్లా ఉంటే చూడడానికి బాగుంటుంది, మీకు కూడా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది. ప్యాకెట్స్లో అనుకోండి అసలు చూడడానికి కూడా ఏముండదు. మనకైనా సాయంత్రానికైనా ఇట్లా గిన్నెల్లో ఉంటేనే తీసుకొని వేసుకోవడానికి, స్పూన్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అట్లా ప్యాకెట్స్లో పెట్టేసుకుంటే ఏంటంటే పాడే పోతుంది, లేదంటే ఏదేదో తెలీదు, పద్దాడు చూసుకోవాలి, అలా ఉంటుంది. ఇక ఇక్కడ ఇవన్నీ ముందైతే సెగ్రిగేట్ చేసేసుకొని మేము తినేసిన తర్వాత మా డాడీని అయితే పిలుస్తాము. అవి ఉంటే ఏంటంటే అన్నీ లాగేస్తాడు, తెలిసిందే కదా పిల్లలతోటి అన్నీ లాగేస్తాడు, పడేస్తాడు. అందుకని టేస్ట్ మాత్రము చాలా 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 బాగుంటుంది. ఎవరైనా చీరాల్లో ఉండి తిన్న వాళ్ళు లేదా తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం తిన తినే తినే ఉండుంటారు అందరూ. అసలు అక్కడైతే నాకు వీడియో తీద్దామన్నా కూడా సిగ్గేసింది, అంతమంది ఉన్నారు అందరూ, అంటే అక్కడక్కడే కంజెస్టెడ్గా ఉంటుంది కదా, వీడియో తీస్తే ఎవరేమంటారా లేకపోతే అందరు మనల్ని చూస్తూ ఉంటారు కదా, వెరైటీగా ఉంటుందా అని చెప్పి కూడా నేను కరెక్ట్గా అసలు అది వీడియోనే తీయలేదు మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇక్కడ chicken బోన్లెస్లో మనకి మామూలుగా అయితే టూ ఎగ్స్ ఇవ్వాలి, ఒక ఎగ్గే ఇచ్చారు క్వాంటిటీ. ఇంకా ఇది ఫోర్ మెంబర్స్ ఈజీగా తినొచ్చు. ఇది మటన్ కర్రీ, ఇది chicken బోన్స్ కర్రీ, అది ప్రాన్స్ కర్రీ, ఇది గోంగూర, ఇది ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రై వచ్చేసి టూ పీసెసే ఇస్తారు. ఫిష్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నాకు అన్నిట్లో మటన్ ఒక్కటి నాకు అంత నచ్చలేదు అనిపి అది కొంచెం టేస్ట్ కూడా బాగాలేదు. మిగిలినవి అన్నీ బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. కాకపోతే ఇలాగ ఎక్కువ క్వాంటిటీస్ ఉన్నప్పుడు ఎక్కువ తినలేము, కొంచెం తింటేనే హెవీగా ఉండిద్ది. రైస్ అయితే అన్ని కర్రీస్ ఇలా పెట్టేసుకున్నాను, భలే ఉంది కదా ప్లేట్, కలర్ఫుల్గా ఉంది.
ఇంకా ముందు నేను మా అమ్మ అయితే తినేస్తున్నాము. నా మా అమ్మకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది. అప్పటికే వన్ వన్ ఫార్టీ అట్లా అయిపోయింది టైం. అంటే మేము వెళ్ళి వచ్చి మళ్ళీ ప్యాకింగ్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టుకొని నేను వీడియో షూట్ చేసుకొని తర్వాత తినడం కదా, చాలా లేట్ అయిపోయింది. సరే మనం తినేసాక ఒకసారి పిలుద్దాము, హవికి ఎలాగో పాలు తాపిచ్చా కదా ఉంటాడు. మా డాడీ కూడా ఆకలికి కొంచెం ఆగగలుగుతారు. సో మా మమ్మీ హ్యాండిల్ చేయలేదు కాబట్టి ఇంకా పను పని కూడా జరుగుతుంది. పరందాలు పీకేసి అటుకి వేస్తున్నారు. అటుకు వెళ్ళి హవికి చూపిస్తూ ఉన్నాడు. ఇంక మేము తింటున్నాము. క్లైమేట్ అయితే మార్పు ఉంది, ఫుల్ వర్షం పడిద్దో ఏమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే తింటున్నాం. టేస్ట్ అంతా బాగుంది. ఇక అలా మేము తినేసి హవికి కూడా పెట్టేశాము. ఇంకా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక ఈరోజు పెయింటింగ్స్ అవేం లేవు కదా, జస్ట్ ఇవి పీక అటే వేయడమే. ఫస్ట్ చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. ఇంకా చూసారు కదా మబ్బులు అయితే పట్టేసాయి. ఇంక ఎలివేషన్ చాలా బాగుంది, నాకైతే భలే నచ్చిందిలే. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇప్పుడు కలర్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఆ లైట్స్ వేస్తే ఈవినింగ్ టైంలో లైట్స్ వేస్తే అసలు ఆ చుట్టుపక్కల అంతా లైటింగ్ పడుతుంది. అటువైపు అంతా చీకటిగా ఉండిద్ది కదా, చాలా దూరం పడుతున్నాయి లైట్స్ మాత్రము, భలే అనిపించింది. ఇంకా మా అమ్మకేమో అవి గొడుగు పట్టుకొని ఫోటో దిగాలి అనుకుందంట, అందుకే ఏమో మేమున్నప్పుడు వర్షం పడింది చెప్తుందనమాట, గొడుగు కూడా ఉంచాను ఫోటో తీద్దామని చెప్పి. ఇంక ఎలివేషన్కి అటువైపు వెళ్ళి ఫోటో తీస్తుంటే చూసారు కదా ఎంత బాగుందో. మేము ఫోటో తీసుకుందాం అనుకున్నాం కానీ క్లారిటీగా రాలేదు, కొంచెం దగ్గరగా వచ్చి తీసుంటే వచ్చేది. ఇంకా మనకి తెలియదు కదా, మొత్తం లుక్కే మారిపోయింది. ఇది ఎంట్రన్స్ వైపు వచ్చుంటే అద్రిపోయేది. ఇంకా మాకు ఎంట్రన్స్ వైపు ఎదురు బిల్డింగ్ ఉండడం వల్ల ఇటుకైనా వేయించుకున్నాము. బాగుందిలేండి, చాలా బాగుంది, బాగుందిలే కాదు. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఎప్పుడైనా కానీ ఆడపిల్లలకి ఏం కోరుకుండిద్ది, పుట్టింటోళ్ళు బాగుంటే మనం కూడా బాగున్నట్టే. వాళ్ళు ఏదో మనకి డబ్బులు పెట్టేసేయాలని కాదు, కానీ వాళ్ళు బాగుంటే మంచిగా ఉంటుంది కదా. వాళ్ళు కష్టాల్లో ఉంటే మనకి బాధగా ఉండిద్ది, మనం హెల్ప్ చేయలేము, ఏమీ చేయలేము. వాళ్ళు బాగున్నారనుకోండి మనకు ఆనందంగా ఉండిద్ది, అంతే, అంతకు మించి ఏం లేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలా ఇంత construction ఇదంతా చేసుకోవడము, ఇదంతా నాకు మంచిగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ పొద్దున కరెంట్ వాళ్ళు అన్ని కింద పడేసి వెళ్ళారు, ఒక దానికోసమని అన్ని పడేశారు. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక పక్కన అక్క వాళ్ళు పులిహార ఇచ్చారు ప్రసాదము గుడి అమ్మవారిది. ఇక ప్రసాదం తినమని అవికిస్తే ప్లేట్లో నోరు పెట్టి తింటున్నాడు అనమాట. అట్లా ఉంటుంది పిల్లోడితోటి. ఇక అవన్నీ కూడా పాపం చాలా కష్టపడి సర్దేశాడు. ఇక nonveg తిన్నాక కొంచెం గొంతు బాగా మంటగా అనిపించింది. ఇంకా మా అమ్మేమో సుగంధి అడిగింది. మధ్యాహ్నం ఇంకా అలా సరిపోయింది. ఇంకా వర్షమేమో త్రీ థర్టీ నుంచి బాగా పడింది సిక్స్ ఓ క్లాక్ వరకు. హబీబ్ నిద్రపోయాడు. నిద్రపోయి లేచిన తర్వాత మా డాడీ కూడా నిద్రపోయి లేచి ఇంకా బయటికి వెళ్ళి చపాతీ పిండి అలాగే సుగంధి వాటర్ అయితే తీసుకొచ్చారు. అసలు మార్కెట్లో అయితే నడవ జిడ్డుగా అనిపిస్తున్నాడు అని చెప్పి స్నానం కూడా చేపిచ్చేశారు. ఇంకా చపాతీలు చేసుకుందాం, అన్ని కర్రీస్ ఉన్నాయి కదా, ఎప్పటి నుంచో చపాతీలోకి అన్ని కాంబినేషన్గా తిందాము. పోయినసారి నేను హవి బర్త్డే అయినప్పుడు అనుకుంటా వచ్చినప్పుడు అడిగాను, అప్పటి నుంచి ఇప్పటికి కూడా కుదరలేదు. ఇంక ఇప్పుడైతే ఆటా తీసుకొచ్చేసారు గోధుమ పిండి. ఇంకా గోధుమ చపాతీలు అయితే చేసుకుందాము నైట్ డిన్నర్లోకి అని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. హవికి అన్నం ఉంది, మధ్యాహ్నం వండలేదు, biryani నే కొంచెం పెడితే తిన్నాడు. ఇంక ఇప్పుడు పప్పు అన్నం కూడా వండేస్తున్నా. పప్పు అన్నం అయితే పప్పు అన్నము, చపాతీ అయితే చపాతీ, ఏది కావాలంటే అది తింటాడు కదా అని చెప్పేసి నేనైతే కలిపేస్తున్నా. నేనే కలిపేసి ఇక్కడ చేసేస్తున్నా. ఇంకా మా అమ్మ ఎక్కువసేపు నుంచోలేదు కాబట్టి నాకు చపాతీలు బాగా చేయడం వస్తుంది మా మమ్మీ కంటే కూడా, అందుకని చెప్పి నేనే చేస్తున్నా. సో ఎప్పుడైనా ఇంక ఇట్లా వచ్చినప్పుడు ఏదైనా ఇష్టంగా చేసి పెడితే వాళ్ళు కూడా తింటారు కదా. ఇంకా మా ఇంటికి వచ్చి తినాలి అంటే వాళ్ళకి వచ్చేది ఒకటి రెండు రోజులు, ఇంకా హడావిళ్ళు ఇవన్నీ చేయాలంటే అవ్వదు. ఇక్కడంటే ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను కాబట్టి అన్నీ చేసుకోవడానికి కూడా కుదిరిద్ది. ఇంకా హవిని మా మమ్మీ వాళ్ళు చూసుకుంటారు, మా డాడీ చూసుకుంటాడు. లేదు అంటే ఇంకా జై హనుమాన్ సాంగ్ పెట్టించినా కూర్చుంటాడు సైలెంట్గా. మీరు చూ మీరు వీడియోలు చూసి అవి ఫోన్ ఎక్కువ చూస్తున్నారు అనుకుంటున్నారేమో, అవి రోజు మొత్తంలో ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంతకంటే ఎక్కువసేపు అయితే అస్సలు చూడనే చూడడు. ఇంకా నాకు పని ఉన్నప్పుడు తప్పించి విడిగా నేను అసలు ఫోన్ కూడా ఇవ్వను. సో అదే మంచిదిలేండి, ఎక్కువగా ఇవ్వకూడదు. అలానే అసలు ఇవ్వకపోయినా కూడా ఏమీ తెలియదేమో అనిపించింది. కొంచెం కొంచెం ఇవ్వచ్చు. ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్లో ట్రైన్స్ అయితే మీరు వింటూ ఉండొచ్చు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక ఇక్కడ మా మమ్మీ జై హనుమాన్ సాంగ్ పెట్టించింది. అవికి ఫ్రెష్ చేయించేసి మా డాడీ రెడీ చేసేసి మా డాడీ కూడా ఫ్రెష్ అయిపోతున్నారు. ఇంకా అందుకని జై హనుమాన్ సాంగ్ పెట్టిమంటే పెట్టిస్తే ఇంకా చూసారు కదా ఎంత చక్కగా కూర్చొని చూస్తున్నాడు. బయట వర్షం అయితే పడట్లేదు కానీ తుప్పర పడుతుంది. ఇంకా చల్లగా గుయ్యి గుయ్యి గుయ్యమని సౌండ్ వస్తుంది. నిన్నటి వీడియోకి వాయిస్ ఓవర్ కూడా గుయ్యి గుయ్యి గుయ్యమని బాగా వచ్చింది కదా, ఎందుకంటే బాగా సౌండ్ వస్తుంది. ఇంకా నైట్ నైన్ ఓ క్లాక్కి నాకు అసలు నిద్ర కూడా సరిపోవట్లేదు ఎన్నిసార్లు చెప్పినా కానీ. కొత్త చపాతీ కర్ర పీట మేము అప్పుడు కాశీ ట్రిప్లో రిటర్న్ ట్రైన్లో కొనుక్కున్నాం గుర్తుందా? అప్పటి నుంచి ఇప్పటికీ మా అమ్మ చపాతీలు అయితే చేయలేదంట. ఇంక ఇప్పుడు అదైతే ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఇంకా పైన ఉంది అది, అంతకుముందు కిచెన్ పైన ఉండేది కదా, అందుకని పైన ఉంది. ఇంక మా డాడీ పైకి వెళ్ళి తీసుకొచ్చారు. ఇంక మా డాడీకి నేను అన్నం ఇచ్చేసాను, హవికి అన్నం పెట్టు డాడీ అని చెప్పి. ఇక నేను చపాతీలు చేద్దామని అప్పటికే టైం చాలా అయింది. ఓరి నాయన వీడియో ఎక్కడ పెట్టావా తల్లి అని చెప్పి మా డాడీ అయితే నవ్వుతున్నాడు. ఇక హవికి వాళ్ళ మా నాన్న అన్నం పెడతా ఉంటే నేను ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నా. బాగుందా నాన్న అంటే తినకుండానే సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. అట్లా ఉంటుంది అనమాట పిల్లోడితోటి, మామూలుగా ఉండదు. ఇంకా సండే అంతా హడావిడి హడావిడిగా గడిచి, సండే అని కాదు ఏ రోజైనా హడావిడిగానే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక చపాతీ ఉప్పు చూసావా అంది. నేనేంటంటే ఉప్పు చూడను, మామూలుగానే తినేస్తాను, అదే కలిపేస్తాను, నాకు సరిపోయిద్ది, నాకు తెలిసిద్ది అనమాట ఎంత సరిపోద్ది ఏంటి అని. సరిపోయిందా అంటే సరిపోయింది అని చెప్పింది. అవి లేదు చపాతీ పిండి తిని పచ్చిది ఇంకా కావాలి ఇంకా కావాలని ఏడుస్తున్నాడు అన్నం తినకుండా. ఎక్కువ తింటే కడుపులో నొప్పి వచ్చింది కదా, అందుకని ఎక్కువైతే ఏం పెట్టను, కానీ అడిగాడు కదా అని చెప్పి కొంచెం అంటే కొంచెం పెట్టేశాను. ఇక మా డాడీ తిప్పలు తిప్పలు కాదు హవికి అన్నం పెట్టాలంటే మామూలుగా ఉండదు. ఒక్కొక్క రోజు బాగానే తింటాడండి, ఒక్కొక్క రోజు అసలు తినడు, అసలు ఏంటో అర్థం కాదు. పిల్లలు ఎంతేనేమో ఇంకా వాతావరణాన్ని బట్టి లేకపోతే ఎదుగుదల ఇక రకరకాలుగా ఉండిద్దో ఏమో. చపాతీలు మాత్రము చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ చపాతీ ఏమైందంటే ఈ పెనము మధ్యలో ఎక్కువ కాలిద్ది, చుట్టుపక్కల కంటే మధ్యలో అట్టు ముక్క అయిపోయింది. నేనేమో చపాతీలు చేసుకుంటా కాల్చాను, అప్పుడు మధ్యలోది అట్ట ముక్క అయిపోయింది. ఇంకా అది అదొక్కటి తప్పించి మిగిలినవి అన్నీ బాగా వచ్చినాయి, మెత్తగా భలేగా వచ్చినాయి. మా అమ్మకి మా నాన్నకు కూడా చపాతీలు అయితే భలే వచ్చాయి భలే వచ్చాయి అన్నారు. ఇక ఈ చపాతీ కర్రలోనో పీటలోనో ఏదో ప్రాబ్లం ఉంది, మధ్యలో ఏమో బాగా ఇదైపోతుంది, చుట్టుపక్కల ఏమో పట్టేస్తున్నట్టు అవుతుంది. దానివల్ల నాకు చాలా టైం కూడా పట్టింది చపాతీలు చేయడానికి. ఇక చూస్తున్నాను, చాలాసార్లు చూసినా అవ్వట్లేదు. ఫస్ట్ చపాతీ కూడా బాగానే వచ్చింది, కానీ తర్వాత నుంచి ఇంక అట్లాగే అయినాయి. ఇక మాకు చాలా కష్టమైంది నాకైతే మాత్రం, చేసి చేసి గీరి అటు గీరి ఇటు గీరి ఇక చూసుకోవడమే సరిపోయింది నాకు. ఇంకా తర్వాత ఏం చేశానంటే ప్రశాంతంగా నాలుగైదు చేసేసి ఒకేసారి కాల్చిన తర్వాత మళ్ళీ చేసుకుంటున్నా. కాలుస్తూ చేస్తూ ఉంటే చపాతీలు అయితే ఎక్కువ మాడిపోతున్నట్టు అయిపోయినాయి, అందుకని చెప్పి అట్లయితే చేశాను. ఫైనల్గా చపాతీలు చేయడం అయిపోయింది. మా డాడీ కూడా తినేస్తున్నారు. మా డాడీ తిన్న తర్వాత మా మమ్మీ తింటుంది. అవికి కొంచెం అన్నం అంటే కొంచెమే తిన్నాడు. సరే చపాతీ తింటాడు కదా అనుకుంటే చపాతీ కూడా నాలుగు ముక్కలే తిన్నాడు. సో ఈ రోజంతా ఇలా గడిచిపోయింది వర్షము చలితోటి. ఇంకా నేను వర్షం పడే వీడియో ఏం తీయలేదులేండి, మబ్బులు పట్టేసి ఏం తెత్తాంలే బయటికి వెళ్ళి అని చెప్పి బద్ధకం వచ్చి అలా కూర్చొని మాటలు చెప్పుకుంటా ఉన్నాం మధ్యాహ్నం అంతా. అప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, కానీ కొన్ని కొన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా బద్ధకం వచ్చింది. మాట్లాడుకుంటా ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి అనిపించిద్ది కదా. ఇంకా దాని తర్వాత మా మమ్మీకి కూడా పెట్టేశాను. ఇంకా చపాతీలు చూసారు కదా ఎంత బాగున్నాయో, తింటంటే నాకు కూడా బాగా నచ్చాయి. మీరు ఈ సండే ఏం స్పెషల్ చేసుకున్నారు అనేది కూడా చెప్పండి నాకు. చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇలాంటి కాంబినేషన్స్ ట్రై చేసారా? ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లో chicken మటను అన్ని కర్రీస్ ఉన్నాయి కదా. ఫిష్ అయితే మధ్యాహ్నం అయిపోయింది, ఎందుకంటే రెండే రెండు ముక్కలు వస్తాయి కదా. ఫిష్ కర్రీ కూడా హవికి బాగా నచ్చింది. ఇంకా నిమ్మకాయ పిండుకొని తింటే అదిరిపోయింది. బోన్లెస్ chicken నాకు మాత్రమే అని దాచిపెట్టుకొని ఉంచుకున్నాను, ఆ దాంతోనే తిన్నాను. ఇంకొక రొయ్య కూడా వేసుకొని తిన్నాను. ఇంక మిగిలినవి అన్నీ నాకేమొద్దు మీరే తినేసేయండి అని చెప్పాను. సో ఇట్లా అయితే జరిగింది. ఇంకా చపాతీ చపాతీ కోరిక కూడా మా ఇంట్లో తీరిపోయింది. ఇంకా మా అమ్మ ఎప్పటి నుండో చపాతీ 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 అంటున్నావు కదా అంది. ఇంక ఈ మిగిలిన చపాతీ పిండితో నేను వెళ్ళేలోపే గోధుమట్లు కూడా వేసేసి చపాతీ పిండి మొత్తం అవగొట్టేసి వెళ్ళిపోతాను. ఇంకా మా వారు కూడా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారు. పాపం ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది కదా వాళ్ళ కొడుకుని చూసుకోక. సో ఆయనతో పాటు నేనైతే రిటర్న్ ఇంటికి వెళ్తాను. అది ఎప్పుడు ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా నైట్ అవి టెన్ ఓ క్లాక్ కల్లా పడుకున్నాక వాయిస్ ఓవర్లు ఇచ్చి పడుకున్నాను నేను కూడా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. ఇంతే వీడియో, మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.